మిమ్మల్ని ఒక అద్భుతమైన, అనిర్వచనీయమైన, మీరు కని విని ఎరగని చూడని ఒక గ్రామానికి తీసుకెళ్తున్నాను. ఆ గ్రామం భారతదేశంలోనే ఒక భూతాల గ్రామంగా, అంటే పాడుబడ్డ గ్రామంగా పేరుగాంచింది. దాని పేరే కుల్ధారా. ఇది జైసల్మేర్ పక్కన సమీపంలో ఉన్న గ్రామం. ఇది జైసల్మేర్ రాజస్థాన్లో. దీని గురించి ఇంకా చెప్పుకుందాం. కానీ ఇది మీరు చూస్తున్నారు కదా, ఇవి మనం అక్కడికి వెళ్ళే దారిలో చాలా రిసార్ట్స్, చాలా ఎంటర్టైన్మెంట్ హోమ్స్, అన్ని రకాలుగా టూరిస్టులను
उस लोकेशन पे जाके करेंगे तभी होगा, है ना?
హలో,
ఆకర్షించుకునేందుకు అన్ని హంగులతో కూడిన హోటల్స్ చాలా ఉన్నాయి. ఇంకా రోడ్ సైడ్ ఇవి ఇలా ఎదురు చూస్తుంటాయి టూరిస్టుల కోసం.
ఆ, ఏం తింటాం ఇక్కడ? అవి అన్నీ ఆలు ఆలు పరాటా, ఆలు బటారా అవి ఇవి ఉన్నాయి కదా.
ఒంటెల మీద ఎక్కి ఎడారిలో షికారు చేయడం అనేది ఒక మధురమైన అనుభూతి. ఆ అనుభూతులను అన్నీ మేము కంప్లీట్ చేసుకొని కుల్ధారా గ్రామానికి వెళ్తున్నాము.
ఓన్లీ నేను బ్రెడ్ జామ్ అంతే. నిన్న అంతే, ఇవాళ అంతే.
ఆ కుల్ధారా గ్రామం చాలా చూస్తే భయంకరంగా అనిపిస్తుంది.
సరే, అదే ఉంది. అన్నం తిన్- అన్నం పెట్టిండ్రు.
అంటే ఎన్ని రకాలుగా మనము విన్నా చూసినా కానీ ఇట్లాంటిది మాత్రం ఎక్కడ వినలేదు, చూడలేదు.
మనం చెప్పింది మనం ఆ, అన్నం ఉంది, టమాటా వంకాయ కూర, పప్పు, ఆ, ఇది దాని ఏమంటారు,
ఇప్పుడు ప్రత్యక్షంగా మీకు చూపించడానికి తీసుకెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఆ గ్రామాన్ని చూసి మీరే చెప్తారు, అరే ఈ రకంగా జరిగిందా అని.
ఉమ్, పన్నీర్. ఆ, ఆ, బాగానే ఉంది.
మనం దగ్గరలోనే ఉన్నాము, ఇక్కడ మనకు కనిపిస్తుంది.
ఉమ్, సరే, మంచిది, ఓకే.
మేము ఇదంతా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే అక్కడికి జైసల్మేర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది,
ఉమ్, ఎయిర్పోర్ట్ పోయినాక ఫోన్ చేస్తా. మధ్యలో ఒకటి ఉన్నది, అది దర్శించుకొని పోవాలి. ఉమ్, సరే.
అక్కడి నుంచి మనము ఎటువైపు వెళ్తాము, ఇవన్నీ మీరు చూసుకోవడానికి, ఒకవేళ ఫ్యూచర్లో మీరు వెళ్ళేది ఉంటే మీకు ఈజీగా ఉండడానికి. దాదాపు దగ్గరకు వచ్చేస్తున్నాము.
చలో.
చాలా వండర్ అనిపించింది ఆ గ్రామాన్ని చూస్తే, బాధ అనిపిస్తుంది. ఇంకా మేము బ్యాచ్ ఇది, నేను, కుమార్, అమిత్, అతను డ్రైవర్, లోకల్ డ్రైవర్ని తీసుకున్నాము.
అస్లాం భాయ్ ఇధర్ एक.
కుల్ధారా ఇది మెయిన్ గేటు, కుల్ధారా గ్రామానికి ఎంటర్ అయ్యేది.
यूट्यूब पे भी यही।
Abandoned abandoned village Kuldhara. कितने साल का ये? दो दो सौ साल पहले ये गांव को पूरा वेकेट करके चले गए, गांव को छोड़ के चले गए कहते लोग.
दो सौ दो सौ साल पहले।
మొత్తం ఊరినంతా విడిచిపెట్టి వెళ్ళిపోయినరు రెండు వందల సంవత్సరాల క్రితం. ఇది పాడుబడ్డట్టు అయిపోయింది. ఇది ఇది ఒక టూరిజం ప్లేస్ లెక్క అయిపోయింది. దీనికి రకరకాల కథలు ఉన్నాయి.
बना
అప్పుడొక మహారాజు ఒక అమ్మాయిని చెరబట్టాలని చూసిండట.
वो तो ऊपर बाद में लगाया है।
అది గ్రహించి మొత్తం ఊరుకు ఊరు ఊరు విడిచి రాత్రి రాత్రి వెళ్ళిపోయినట.
पुराना खंडर।
ఇది ఇక్కడ స్టోరీ కుల్ధార. కుల్ధార గ్రామం రాజస్థాన్లోని జైసల్మేర్ సమీపంలో ఉన్న ఒక పాడుబడ్డ భూత గ్రామం. పదమూడవ శతాబ్దంలో పాలీవాల్ బ్రాహ్మణులు స్థాపించిన ఈ గ్రామం పంతొమ్మిది వందల శతాబ్దంలో రాత్రికి రాత్రే ఖాళీ అయిందట.
కుల్ధారా అబాండెడ్ విలేజ్.
చరిత్ర కుల్ధారాను పాలి ప్రాంతం నుండి వచ్చిన పాలివాల్ బ్రాహ్మణులు పన్నెండు వందల తొంభై ఒకటిలో స్థాపించారు.
రెండు వందల సంవత్సరాల క్రితం పూ మొత్తం ఊరును వదిలేసి వెళ్ళిపోయినట జనాలు. ఇది
వ్యవసాయం, వ్యాపార రంగంలో రాణించిన వీళ్ళు ఆ గ్రామంలో ఇల్లు, ఆలయాలు, చెరువులు చాలా మొదలైనవి బాగా నిర్మించుకొని ఒక సంపన్న గ్రామంగా ఉండే సందర్భంలో కొన్ని విషయాలు జరిగినాయి అక్కడ.
ఇప్పుడు దీన్ని ప్రభుత్వం ఒక టూరిజం ప్లేస్ లెక్క తయారు చేసింది. దీని వెనకాల ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ నేను
అప్పటి జైసల్మేర్ మంత్రి సలీం సింగ్ గ్రామ పెద్ద తన కూతురు అందానికి ఆకర్షితుడైన సలీం సింగ్ బలవంతం చేయడానికి ప్రయత్నించాడు.
చెప్తాను మెల్లగా.
దీన్ని ఆ గ్రామస్తులు తిరస్కరించి ఎవరికి చెప్పకుండా రాత్రికి రాత్రే వెళ్ళిపోయినరట, ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అది ఎటు పోయినరు, ఎక్కడికి పోయిన అనేది ఒక మిస్టరీ అది. ఇంకొకటి, ఈ గ్రామంలో ఎవరు ఉండకూడదని పోతూ పోతూ శపించిండ్రట. ఇంకా చాలా ఉన్నాయి దీని మీద కథలు. ప్రస్తుతం ఇది పురావస్తు శాఖ రక్షణలో ఉంది. సూర్యోదయం వరకు, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మాత్రమే సందర్శకులు అనుమతులు. అంటే పోయి చూసి రావడానికి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకే మనకు అక్కడ ఉంటుంది. ఇంకా చాలా భూతాలు దయ్యాల కథలు అక్కడ ఉంటాయి. మనకు కొన్ని రికార్డ్స్లలో కూడా ఉన్నాయి ఇక్కడ.
పాడుబడ్డ
కుల్ధార గ్రామం పద్దెనిమిది వందల ఇరవై ఐదులో రాత్రికి రాత్రి ఖాళైనట్టు రికార్డులున్నాయి. భూత కథనాలతో పాటు తార్కిక కారణాలు కూడా కొన్ని పరిశోధకులు సూచిస్తున్నారు. ఆటంటే పర్యావరణ కారణాలు, నీటి కొరత, కొంత దారిడారిలో భూగర్భ జలాలు అడుగంటిపోవడం,
मुझे आपको लगता है कि इसकी पेंटिंग है, ये सब वो किया गया है।
మట్టి క్షీణత, వ్యవసాయం ఇబ్బందిగా మారడం, ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
वो अलग चीज़ है, ये पेंटिंग वो नहीं है,
ఇంకో రకంగా ఏంటంటే అధిక పన్నులు భరించలేకపోవడం, జైసల్మేర్ రాజు పాలిటిక్స్కు ఆర్థిక ఒత్తిళ్ల వల్ల గ్రామాలు వలసపోయిందని ఇంకొక రకంగా ఉంది.
वो क्रैप किया हुआ है। इसलिए
ఇతర ఆధారాలు చాలా ఉన్నాయి, కానీ కొన్ని నిజాలున్నాయి. బ్రిటిష్ రికార్డులో ఖాళీ అయినట్టు పేర్కొన్నారు. ఆ తర్వాత కథలు మెల్లమెల్లగా వచ్చినాయి.
उससे
ये पेंटिंग जब का ही है ये।
नहीं सर, नहीं लगता, क्योंकि गोबर पे पुताई करके वो किया गया है पेंट से।
ఇక్కడ మా వాళ్ళందరూ వేరే దగ్గరికి వెళ్ళిపోయారు. నేను ఒక్కడిని మాత్రం కొంత ధైర్యం చేసుకొని వేరే రూట్లో వెళ్ళాను. సింగిల్గా ఎక్కడ ఏముంటుందో అని ఒక్కొక్కసారి భయం వేస్తూ కూడా చాలా సడన్గా ఏదన్నా ముందుకొచ్చిందనుకో, ఏ జంతువు అయినా కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ, ఎందుకంటే అసలే దయ్యాల దిబ్బ అని పేరుంది, దయ్యాలు ఉంటాయి, రాత్రిపూట ఏదో సౌండ్లు వస్తుంటాయని కొందరు పరిశోధకులు కూడా చెప్పారట. ఇట్లాంటి రాత్రి ఉండ ఉండరు ఎక్కడ, ఏవో అరుపులు వినిపిస్తాయని చెప్తారు. ఇంకా నేను లోపలికి వెళ్ళాను. ఆ లోపలికి వెళ్ళినా కొద్దీ చాలా వెళ్ళి వెళ్ళాలనిపించింది. పెద్ద పెద్ద విశాలమైన రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్డుకు ఇరువైపులా ఒక మంచి కూర్చోవడానికి గద్దెలు, పిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ చాలా ఏర్పాటు చేసుకున్నారు.
ఎన్ని వందల సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు ఈ రకంగా శిథిలావస్థలకు వచ్చేసినాయి, కూలిపోయినాయి, పిచ్చి చెత్త తోట దిగిపోయినాయి.
ఇంక ఇవి అప్పటి కన్స్ట్రక్షన్ చూడండి ఏ రకంగా ఉందో. కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఈ రకంగా ప్రకృతికి
ఊరు ఊరు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయినరట.
శిథిలమైపోతున్నాయి. ఇక్కడ నేను వెళ్ళేసరికి అక్కడ ఒక ముసలైన కూర్చొని ఉంటాడు. ఆయనే ఆ పుంగి ఊదుకుంటూ అక్కడ వచ్చిన వాళ్ళను కొంచెం డబ్బులు అడుగు అది చేస్తాడు. సరే ఇతనికి ఏమైనా తెలిసి ఉంటుందేమో అని చెప్పేసి నేను ఈయన దగ్గరికి వెళ్ళిన. ఈయన దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ దాని గురించి చెప్పు అంటే బ్రీఫ్గా చెప్పిండు. అక్కడ జరిగింది ఏంటి అనేది చెప్పిండు బ్రీఫ్గా. అది మీరు కూడా కొంచెం వినండి. అది
हम्म। ये गांव के बारे में कुछ जानकार है तो बोलो।
काम के तो सर ऐसे है कि ये कुछ तो पैसे तो लगेगा सर, सौ रुपये लगेगा। तो आपको ये है कि कुरदरा गांव है, ये घर की लड़की थी, तो वो गई मटका भर के, मटका भर के बाहर आई, बावड़ी बाहर आई तो वो आया सालम सिंह दरबार से आया, तो आया तो सालम सिंह दरबार का आगवान होते, तो वो आया तो वो बोले कि बच्ची तेरे को शादी करेगा, तो मेरे को क्या पता, मेरे मम्मी पापा को पता है।
हम्म। हम्म।
मम्मी को बोली, मम्मी को मेरे से बोला, जब वो बोला कि भाई ऐसे तो, मम्मी बोली पापा के ऐसे तो नहीं रहेगा जी, चौरासी गांव इकट्ठा किया, चौरासी गांव पलियों का इकट्ठा करके और वो बोल दिए उन्हें कि भाई बच्ची तो नहीं देगा तो लोग झगड़ा करेंगे, झगड़ा करेगा तो हम गांव तलाक देंगे।
हम्म।
चौरासी गांव एक ही रात में निकल गई बच्ची के कारण, बच्ची को दुख दिया।
हम्म।
वो ब्राह्मण वो मीट दारू पीते और वो बनिया और वो ये ब्राह्मण, ब्राह्मण की ईमान धर्म बच्ची का हर ईमान होते हैं।
हम्म। हम्म। हम्म।
तो ये कहानी है सर।
हम्म।
तो दुख दिए तो वो निकल गए, एक गांव नहीं निकले, चौरासी गांव खापा फोड़ गए, कौन गए थे तो वो वो पलियों का
नहीं, पूरा चले गए गांव से।
पूरा चौरासी गांव, एक गांव नहीं चौरासी गांव।
हाँ। अच्छा,
कहानी ये है सर।
कितने साल पुराने हैं?
ये तो बहुत पुरानी है, दो हज़ार साल तो पहले ये नीमी लगी हुई है मकानों की, और पाँच सौ साल निकल गया, ये तो निकल छोड़ के गए नहीं, पाँच सौ साल तो वो हो गए।
हम्म। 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 अच्छा।
तो सत्तर पचहत्तर तो हम रह रहे हैं तो नहीं देखी है, पचहत्तर चल रहे हो मेरे को
हम्म। अच्छा।
अभी आपके कुमागणी जय शंकर।
हम्म।
ठीक है।
ఇక్కడ దాని మీద కుల్ధారకు సంబంధించిన ఒక శిలాశాసనం పెట్టిండ్రు. ఇది రీసెంట్గా పెట్టిందే. దాని గురించి ఒక హిస్టరీ ఉందండి, మొత్తం అక్కడ రాసిండ్రు. అది ఏం జరిగింది, ఏ రకంగా అయింది అనేది దాని మీద ఉంది డీటెయిల్గా.
बोलो खड़ा उधर उधर खड़ा पकड़ो, पुलिस अंकल दो रहा है, पकड़ लिया गुरु जी ने,
మొత్తానికైతే ఊరును చూస్తే ఒక రకమైన బాధ వేసింది.
खड़ा खड़ा हो जाए फुल तरह चले चुटकी बेटे हमारी भैया को आने दे यहाँ पे, दोनों भैया एक साथ, फिर आपका भैया एक साथ करवा दो दिए।
అరే ఇంత ఘోరంగా ఒక అమ్మాయి మాన రక్షణ కోసం ఒక అమ్మాయి తన
ए चुटकी इधर आ,
మానం కోసం గ్రామాన్నే వదిలిపోయిన ఒక యూనిటీ ఇది. ఇప్పుడు వస్తున్నారు కొందరు కొందరు సందర్శకులు. వాళ్ళు కొందరు వేరే రూట్లో వెళ్ళిపోతే మాత్రం నేను ఇంకో దగ్గరికి వెళ్తున్నాను నేను. ఎందుకంటే చాలామంది ఎవరు అటువైపు వెళ్ళరట. అదేంటో మరి నాకు అర్థం కాలేదు, కానీ సరే ఒకసారి వెళ్ళి చూద్దాం ఏ రకంగా ఉంటుంది అనేది అనిపించింది. ధైర్యం చేసి వెళ్ళాను. పగలే అయినా కానీ ఒక్క పురుగు రాలేదు అటు దిక్కు, అంటే ఒక్క మనిషి. ఆ ఎటువైపు నుంచి ఏమన్నా ఏదైనా కానీ క్రూర జంతువులు కానీ ఇంకేమైనా కానీ, లేకుంటే కుక్కలో నక్కలో ఇంకే కోతులో ఏమైనా వస్తాయనే భయం ఒకటి. ఎవరు లేరు. అయినా కానీ కొంచెం దూరం వెళ్ళిపోదాంలే లోపటి దాకా. చాలా పెద్ద గ్రామం ఇది. అది మొత్తం తిరగాలంటే కూడా మనకు ఒక రోజు సరిపోదు. ఇక్కడ నుంచి నేను మొదలైన ఇవన్నీ చూడండి, చాలా విశాలంగా ఉన్నాయి రోడ్లు. ఇంటి ముందట కూర్చునే గద్దెలు, పిల్లలు ఆడుకునే ఆట స్థలాలు కూడా ఉన్నాయి. అప్పుడే అంత నాగరికతతోటి వాళ్ళు చేసుకున్నారు అని అంటే ఇప్పుడు చూడండి, ప్రతి జంక్షన్లో ఒక రక్షక భటుడు ఉండడానికి కట్టిండట. అంటే ఇప్పుడు మనం చౌరస్తాలల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ కోసము లేకుంటే ఇంకేదన్నా పోలీసు వాళ్ళు ఉంటారు కదా, ఆ రకంగా కొన్ని కొన్ని ప్రతి మెయిన్ జంక్షన్లో ఆ రకంగా కట్టి పెట్టారు భటులు ఉండడానికి. ఇది చూడండి, ఇవన్నీ ఎంత శిథిలమై ఉన్నాయి. గ్రామాన్ని చూస్తే ఒక ఒక గ్రామం యొక్క కథ కాదు ఇది, వ్యధ.
Kuldhara, it's an historical place. ఆత్మాభిమానం కోసము ఊరు ఊరే మొత్తం ఖాళీ చేసిపోయిన విలేజ్ ఇది. ఒక రాజు ఒక అమ్మాయిని చెరబట్టి పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోవడం, ఆ పిల్లకు కూడా ఇష్టం లేకపోవడం, వాడు ఒప్పుకోకుంటే వాడు రాజు చంపేస్తాడు, గ్రామ బహిష్కరణ చేస్తాడు, ఇంకేదో చేస్తాడు, ఇంకెన్ని అత్యాచారాలు చేస్తాడు అని చెప్పి చెప్పకుండా చేయకుండా రాత్రికి రాత్రి ఊరు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయిన కుల్ధారా విలేజ్ ఇది. Kuldhara, Jaisalmer district, Rajasthan.
ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క చరిత్ర ఉంది మన దగ్గర. ఈ చరిత్రను భావితరాలకు అందించడానికి ఏర్పాటు చేసి పెట్టింది ఇది. ఇప్పుడు దీన్ని ప్రభుత్వం కంప్లీట్ ప్రభుత్వ అధీనంలో ఉంది, కానీ దీన్ని ఏం రినోవేషన్ ఏం చేయకుండా ఆ గుర్తుగా అట్లే ఉంచింది. ఇవన్నీ పాత ఇళ్ళు, దిగుళ్ళు. ఈ పాత కాలనీ చూడండి ఎలా రకంగా ఉంది. ఎక్కడంటే అక్కడ ఇంత ప్లానింగ్గా రోడ్లు, వెరీ నైస్. ఊరు చాలా పెద్దగా ఉంది. ఎంత చూపించాలంటే కూడా చాలా టైం తీసుకుంటుంది. చూడు, అప్పుడే ఇంత వెడల్పైన రోడ్లు ఉన్నాయంటే ఇప్పుడు మన రోడ్లను చూస్తే ఒక్కొక్కసారి ఒక్కొక్క విలేజ్లలో షేమ్ అనిపిస్తుంది. పది పన్నెండు ఫీట్లు, పది ఫీట్లు అంత వదిలేసి చేసేవాళ్ళు. చావడీలు కూర్చోవడానికి, అందరు అది చేసుకోవడానికి చుట్టుపక్కల ఈ ఇల్లు చూడు పోయినా కొద్దీ పో పోతూనే ఉంది, పోతూనే ఉంది. కానీ ఇప్పుడు మేము జైసల్మేర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, టైం అవుతుంది మాకు. ఫ్లైట్ లెవెన్ థర్టీకి ఉంది. చూడు, వెరీ నైస్. ఒక్కరిని తిరుగుతున్నాను, ఇక్కడ దయ్యాలు భూతాలు కూడా ఉంటాయని చెప్పేసి ఒక నమ్మకం ఇక్కడ వీళ్లకు. అరే దయ్యాలలో మనమే పెద్ద దయ్యం భూతం, ఈ దయ్యాలు మనల్ని ఏం చేస్తాయి. ఇంకా చూడండి ఎంత విశాలంగా ఉంది, ఎంత ప్రాచీనమైన కట్టడాలు. ఒక విలేజ్. అప్పుడు దీంట్లో జనాభా ఎంతో ఐడియా లేదు, కానీ చాలా విశాలమైన ఊరు. అరే అరే అరే, వావ్, what a wonder. చూడండి రోడ్డు కనిపిస్తుంది కదా, ఎంత విశాలంగా ఉంది ఇక్కడ. అప్పుడే ఇంకా ఇటొక ఇల్లు, ఇటొక ఇల్లు, మళ్ళీ వీటి ఇది ఇక్కడ ముందు చాలా పెట్టుకున్నాడు, వీళ్ళు ముందుకు వచ్చిండ్రు. మొత్తానికి రోడ్ అయితే ఇది భలే బాగుంది. ఇవన్నీ చూపిస్తున్నాను, మీరు ఎప్పుడు చూసి ఉండరు, విని ఉండరు కూడా కావచ్చు.
దీని వైశాల్యం ఎంతో సెర్చ్ చేసుకొని చూసుకోవాలి. కానీ ఇంకా వెళ్ళినా కొద్దీ అరే భయ్యా ఎంత వెడల్పాటి రోడ్లు చూడండి. అప్పటి నాగరికత, అప్పటి పరిపాలన. అక్కడ ఏదో ముందు గార్డెన్ ఉంది, ఇంకా చాలా దూరం ఉంది. ఇక్కడేదో పిల్లల ఆట స్థలం అని చెప్తారు ఇక్కడ. ఈ కాలనీ వాళ్ళు ఆడుకునే స్థలం అంటే చూడండి, అప్పుడే ఎంత డెవలప్మెంట్ చేసుకొని ఉన్నారు. పిల్లల పార్క్ లాంటిది అన్నట్టు. ఇప్పుడు మనకు కాలనీలలో పార్క్స్ ఉంటాయి కదా, అట్లాంటిది. Kuldhara village, abandoned village, bonded abandoned. చూసినా కొద్దీ చూడాలనిపిస్తుంది కానీ ఓకే, ఇంక దీని తర్వాత ఇంకా ఎంత మొత్తం తిరిగినా కానీ అంతే ఇట్లాంటివి ఉన్నాయన్నీ. కానీ గల్లీలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి, చాలా పెద్ద రోడ్లు. చరిత్రకు అందని సత్యాలు చాలా ఉన్నాయి. ఇట్లాంటి వాటిని మరుగున పడేసిండ్రు. ఇప్పుడిప్పుడే ఇవన్నీ జనాలకు తెలిసేటట్టు అవుతున్నాయి. మొదటి నుంచి ఉన్నాయి కానీ పబ్లిసిటీ ఇంత మీడియా లేదు కదా. ఎవరో చదువుకున్న వాళ్ళు పుస్తకాలలో ఉంటే తప్ప వీటి గురించి తెలుసుకునేది లేదు. భయ్యా సూపర్. ఒక్కనే ఉన్నాను కదా, ఇంకా టైం కాలేదు టూరిస్టులు రావడానికి. కొందరు కొందరు వస్తున్నారు. ఇంకా మాకు తొందరగా ఉందని చెప్పేసి బయలుదేరాలని చెప్పేసి తీసుకుంటూ వచ్చేస్తున్నాను. ఎంత చూసినా కానీ ఎవరున్నారో, ఏ వంశస్థులో, ఏ కులం వాళ్ళు, ఏ మతం వాళ్ళు, ఎవరో కానీ మొత్తం ఊరుకు ఊరుకు.
నా అడుగుల చప్పుడు నాకే వినిపిస్తుంది, చుట్టుపక్కల ఎవరు లేరు. ఒక రకంగా చెప్పాలంటే లోపల కొంచెం భయం కూడా వేసింది. ఏదైనా సడన్గా అటాక్ చేసుడో, లేకుంటే ఏదైనా అరుపుడో, లేకుంటే ఏదైనా శబ్దం అవ్వడము, భయపడతాం కదా సడన్గా. అయినా ముందే అనుకొని స్టార్ట్ చేసుకుని వెళ్ళాను.
డిస్క్రిప్షన్ అంతా చూడాలి,
మా వాళ్ళందరూ వేరే దిక్కు పోయిండ్రు, ఇటు దిక్కు ఎవరు రాలేదు.
బాగుంది.
ఇది పెద్ద లెంతీ రోడ్. ఇది నేనే ప్రత్యేకంగా చూద్దామని చెప్పేసి వచ్చి వీడియో తీసుకున్నాను.
రాజు అని అంటే అప్పుడప్పుడు చిన్న చిన్న రాజ్యాలు ఉండేటివి.
ఇది చూడండి.
పెద్ద ఊరు, పెద్ద జిల్లా లాంటి దానికి కూడా రాజు ఉండేవాళ్ళు. తాలూకా లాంటి వాటికి కూడా రాజులు అనేవాళ్ళు. సామంత రాజులు. ఇంక వీళ్ళపైన పెద్ద కింగ్, చక్రవర్తి లాంటోడు ఎవడో ఉంటాడు. కొందరు రాజులు కలిస్తే ఒక చక్రవర్తి అవుతాడు కదా, అట్లా. ఇది
बाहर आ गया बाहर।
ఇదేంటో టెంపుల్, మరి ఇది ఏంటో. ఇప్పుడే స్టార్టింగ్ పాయింట్ వచ్చినవి. ఇది కుల్ధార.
करके जानकारी हासिल होगा। समुद्र बाउल इसे भी आप पता चल रहा है, ऐसे देखते जाओ सर, सामने वाला सारा कुछ आशीष।
చరిత్రలో కలిసిపోయిన ఒక గ్రామం వ్యధ ఇది. దీనిపై అన్ని రకరకాలుగా కథలు ఉన్నాయి, కానీ గ్రామం ఖాళీ చేసి వెళ్ళిపోవడం మాత్రం నిజం. అది మొత్తం వేకేట్ చేసి వెళ్ళిపోయినరు అనేది అక్షర సత్యాలు బ్రిటిష్ వాళ్ళ రికార్డ్స్లలో కూడా ఉన్నాయట దీని గురించి. చూడండి, ఇక మేము రిటర్న్ అయిపోతున్నాము. చాలా బాగా అనిపించింది. మీరు కూడా ప్లాన్ చేసుకోండి, వీలైతే చూడండి. మీరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Kuldhara అని రాశారు అక్కడ చూడండి. ఫోటోలు దిగుతున్నారు, సెల్ఫీలు తీస్తున్నారు. ఒకప్పుడు వాళ్ళు బాధతోటి వెళ్ళిపోయినది ఇప్పుడు టూరిజం ప్లేస్ లెక్క అయిపోయింది. ఇది టూరిస్ట్ ప్లేస్ లెక్క అయిపోయింది. ఇది ఇది వచ్చిన దారికే రిటర్న్ అయిపోతున్నాము. ఇప్పుడు స్టార్ట్ అయినరు వచ్చే సందర్శకులు.
టూరిస్టులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. మేము రిటర్న్ అవుతున్నాం.
ఇది ఫ్రెండ్స్ కుల్ధారా గ్రామం యొక్క చరిత్ర వీడియో. దాదాపు ఇంత పెద్దగా ఎవరు తీసుండరు. కొన్ని ఫోటోల ద్వారా తీసి పెట్టినట్టు నేను కూడా చూసిన.
ఇది
నాలుగు ఐదారు ఫోటోలు అవి ఇవన్నీ తీసి దాని గురించి డిస్క్రైబ్ చేసింది. కానీ ఇంత డీటెయిల్గా వీడియో మాత్రం మీరు కూడా ఎక్కడ చూడలేదు. చూడండి, వీలైతే మీరు కూడా ప్లాన్ చేసుకుని వెళ్ళిరండి. రాజస్థాన్ జైసల్మేర్ కుల్ధారా.
అటు సైడ్ కూడా ఉంది.
आप ऊपर फोटो खींच के आए, वो नीचे का बना हुआ था, उसको वापस कुछ मेंटेनेंस मेंटेनेंस की कर दिया, ये नहीं किया खंड रहे।
हाँ हाँ, ये सब खंडर है। हाँ,
पिलर बना, हाँ बना हुआ वो पहले ही का।
और मेरे हिसाब से अब इसमें क्या आदमी आदमी एक रुकने लगा है क्या रात को?
क्या हुआ?
आदमी रुकने लगेंगे एक?
విలేజ్లోకి వచ్చినాము. జైసల్మేర్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోకి వచ్చేసినాము. ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఇక ఎయిర్పోర్ట్కు షార్ట్కట్లో ఉన్నాం. Thank you friends, ఎంత ఓపికతో చూసినందుకు. మీకు మళ్ళీ మంచి మంచి వీడియోలు కూడా చేస్తాము. ఇగో ఇది అక్కడ చిన్న ఎయిర్పోర్టు. రోజుకు ఒక ఆరు ఏడు ప్లేన్స్ మాత్రమే వస్తాయట, అవి కూడా డొమెస్టిక్ మామూలుగా. ఇది ఎయిర్పోర్ట్ ఇక్కడ.
ये बनवा लूंगा मैं।
Thank you very much.